రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు.
చెప్పండి.
మీ పేరు?
వీరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పద్నాలుగు.
బదినాల వాసేసులు, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడి మీరు సంతలో కొన్నారా, అమ్మినారా?
కొన్నాం.
కొన్నారా? అవునా. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కడపల్లో ఉన్నాయా? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ? ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
ఒకటి ఎనభై.
అక్షరాల one lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలకు ప్రస్తుతం కాడిని కొనుగోలు చేశారట. రైతులు అయితే ఇచ్చినారా మీకు? వ్యవసాయానికి తీసుకున్నారా? ఒకవేళ ఇస్తే ఇస్తారా? అట్లా లేదు కదా. ఫస్ట్ బేరం ఎంత చెప్పిండారు నా వాళ్ళు మీకు?
రెండు ఇరవై.
టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్పింటే, రెండు లక్షల ఇరవై వేలు చెప్పింటే బేరం గురించుకొని ఒకటి ఎనభై కొన్నారు. ఆదోనాలు కదా? ఆదోని
ఇవా? అదండి.
ఫ్రెండ్స్, మరి ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేసులు. మనకు అరుదుగా తెలిసిన విషయం సూర్య అన్న వాళ్ళ వాట ఆ పక్కన రైతు సోదరులు తెలియచెప్పారు. మరి ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో కవిత కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వారం మార్కెట్లోకే టాప్ రేట్ కార్డ్ అని కూడా మనం తెలియచేసుకోవచ్చు. అక్షరాల వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, లక్ష ఎనభై వేలకు పలికిన కార్డ్ అయితే ప్రస్తుతం మన మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మమ్మల్ని తెంగిపోతున్నారు. ఎవరు అరవై కానీ కొనుక్కుంటా అంటే చెప్పినా అరవై చెప్పినాడు ఆయప్ప. నేను యాభైకి లోపల అడగలేదా నీతో?
ఏనారా ఏం పట్టలేదు పైన రైట్.